ట్రిపుల్ ఐటీలో ప్రవేశం పొందిన చేర్యాల ZPHS విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేసిన చేవెళ్ల వెంకటరెడ్డి. కంది మండలం చేర్యాల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఒకేసారి పదమూడు మంది విద్యార్థులకు బాసర ట్రిపుల్ ఐటీలో ప్రవేశించిన సందర్భంగా చేవెళ్ల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులకు అభినందన పూర్వకంగా సన్మానించి ప్రతిభా పురస్కారాలతో పాటు మెమంటో నగదు పారితోషికం అందించి శుభాకాంక్షలు తెలిపారు. ZPHS హెడ్ మాస్టర్ వెంకటరాజయ్య నేతృత్వంలో జరిగిన ప్రతిభా పురస్కారాల కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ M P P Julakanti Anjaneyulu, market committee chairman Ramachandra Naik, Indrakaran S I Vijay Kumar Goud, society director Vasanth Reddy, Venkat, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ తమ చేర్యాల గ్రామ ప్రభుత్వ పాఠశాల నుండి బాసర ట్రిపుల్ ఐటీలో ఒకేసారి పదమూడు మంది విద్యార్థులు ప్రవేశం పొందడం ఎంతో సంతోషంగా ఉందని గర్వకారణమని అన్నారు. వీరిని ఆదర్శంగా తీసుకుని ఇతర విద్యార్థులందరూ ఐఐటి, ట్రిపుల్ ఐటీలో ప్రవేశించి చేర్యాల గ్రామానికి, పాఠశాల హెడ్ మాస్టర్కు, ఉపాధ్యాయ బృందానికి మంచి పేరు తేవాలని ఆకాంక్షించారు. అనంతరం బాసర ట్రిపుల్ ఐటీలో ప్రవేశించడానికి కృషి చేసిన పాఠశాల ఉపాధ్యాయ బృందానికి చేవెళ్ల వెంకటరెడ్డి సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలాంటి కార్యక్రమానికి చేయూతగా తన వంతుగా సన్మానం చేయడానికి ముందుకు వచ్చిన చేవెళ్ల వెంకటరెడ్డిని అభినందించారు.
ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి హెడ్ మాస్టర్ గారికి చిన్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం కూడా ఈ విషయంలో చాలా సంతృప్తి వ్యక్తం చేస్తుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత మొదటి స్థానంలో చేరుతుందని పూర్తి నమ్మకం నాకైతే ఉంది. మీ అందరినీ మరొకసారి అభినందిస్తూ, మీ వల్ల ఈరోజు మాకు పేరు, మన హెడ్ మాస్టర్ మన పాఠశాలకు, మన గ్రామ టీచర్స్ వస్తే వెనుకకు స్టేజ్ వెనుక దిక్కు రావాల్సిందిగా కోరుతున్నాను. ఆరు వందలకు జస్ట్ పద్నాలుగు మార్కులే తగ్గినాయి అంతే. Only fourteen marks. సబ్జెక్ట్కు రెండు మార్కులు లెక్కన తగ్గినాయి. మ్యాథ్స్లో హండ్రెడ్ అవుట్ గా చదివేవాళ్ళు. మరి ఏమైంది ఏమో ఎగ్జామ్స్ అన్నట్టు వాళ్ళు రాసే హ్యాండ్ రైటింగ్ ప్రజెంట్ తక్కువ వచ్చినాయి. బట్ యాక్చువల్లీ మా దృష్టిలో అమ్మాయి అమ్మాయికి వచ్చింది. సో మిగతా స్టూడెంట్స్ కూడా అబ్జర్వ్ చేయాలి. క్లాస్లో ఎప్పుడూ బాగా చదివే పాత్రను బట్టే ఉంటది. మాకు తెలుసు వీళ్ళిద్దరూ బాగా చదువుతారు, బాగా రాస్తారు, కానీ అక్కడ కరెక్షన్ చేసే వాళ్ళకి తెలియదు కదా. కరెక్షన్ చేసే వాళ్ళకు what you have written అనేది ఇంపార్టెంట్, నువ్వెవరో తెలియదు. కాబట్టి Abhinaya very good marks, hard working. Bhumika కూడా చాలా యాక్టివ్ స్టూడెంట్, చదువులోనే కాదు మంచిగా ఉంటుంది. తప్ప మీ లెక్చరర్స్, మీ ప్రొఫెసర్స్, మీ మెంటర్స్ అందరు కూడా.
పావని మాట్లాడు. పైన పేర్లు ఏమైనా వేరే వాళ్ళ పేర్లు వస్తే వాళ్ళ వాళ్ళకి ఇచ్చి.
అలా ఇక్కడ అలా.
మైత్రి ఇంత పెద్ద ఫీట్ సాధిస్తుందని అనుకోకపోవచ్చు అమ్మ.
హైదరాబాద్ వాళ్ళ తరఫున పనిచేస్తున్నటువంటి నరేష్ రూరల్ డెవలప్మెంట్ ఏజెన్సీ వాళ్ళది ఉన్నది ఒకటి. వాళ్ళు సరైనటువంటి ఆలోచన దృక్పథాన్ని కలిగి ఉండడము, మా ఉపాధ్యాయులతో నిరంతరము సమావేశాలు ఏర్పాటు చేయడము. అన్న గత సంవత్సరంలో మన మా ప్రభుత్వ విభాగం ఏదైతే పాఠశాల విద్యాశాఖ వాళ్ళు ఉన్నారో వాళ్ళు నెలకొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానివల్ల కూడా పేరెంట్స్తో బాగా మాకు ఇంటరాక్షన్ జరిగింది.
వేదికను ఏర్పాటు చేసినటువంటి వెంకటరెడ్డికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క ట్రిపుల్ IT ఎవరైతే సాధించిండ్రో ట్రిపుల్ IT సాధించినటువంటి విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఎక్కువగా మాట్లాడలేదు, ఆలోచన ఉన్నది కానీ మాట్లాడే విధానము, మాట్లాడే తత్వం అంటే ఆలోచన విధానము కొద్దిగా చేంజ్ వస్తుంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేను. ముందుగా ఈ ఐఐటి ట్రిపుల్ IT ఏదైతే సాధించారో ట్రిపుల్ IT సాధించినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగతా విద్యార్థులు కూడా ఎస్ఎస్సి పూర్తయినటువంటి వాళ్ళందరూ మీరు కూడా ఎస్ఎస్సిలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కువ మంది సాధించుకొని ఎక్కువ మార్కులతోటి ట్రిపుల్ IT లేకుంటే ఇట్లాంటి కాలేజీలు కనుక సాధించినట్టయితే వాళ్ళకు కూడా ఇట్లాంటి సన్మానం ఉంటుంది అని తెలియజేస్తూ.
చేసినటువంటి నా మిత్రుడు వెంకటరెడ్డి వారికి మరియు పెద్దలు మా గురువు గారు అంజన గారికి, మరి ప్రిన్సిపాల్ గారికి, హెచ్ఎం గారికి, మరి ఎస్ఐ గారికి, మరి వసంత్ రెడ్డి, మా వెంకట్ గారికి, మరి ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషమైన విషయం, ఇక్కడికి రాగానే మా వెంకన్న ఈ కార్యక్రమం చేస్తున్నానా రావాలంటే చాలా మంచి, అంటే చాలా సంతోషం అనిపించింది. నాకు ఎక్కడో ఇద్దరు ముగ్గురు ట్రిపుల్ IT కొట్టినట్టు అనుకున్నా కానీ ఇక్కడికి రాగానే ఇంతమంది ఈరోజు మన గ్రామం నుంచి ట్రిపుల్ IT కొట్టినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ప్రత్యేకంగా మన స్కూల్ నుంచి ఉన్న ప్రిన్సిపాల్ మరియు టీచర్లు, ఉపాధ్యాయులు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. కాబట్టి వెనుకున్న ఇప్పుడున్న పిల్లలు కూడా ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని కూడా ఒక ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇదే మన గ్రామం పేరు నిలబడాలంటే ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఐఐటి, ట్రిపుల్ IT ఖచ్చితంగా కొట్టి మన ఉపాధ్యాయులు మన గ్రామం పేరు నిలబెట్టాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చింది.
ప్యాకేజ్ వచ్చిరంటే మీకు సర్టెన్గా దాంట్లో వన్ క్రోర్ ప్యాకేజ్ వచ్చిన వాళ్ళు కూడా స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు ట్రిపుల్ IT Basara నుంచి వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు కంప్లీట్ చేసిన తర్వాత. ఇక్కడ ఏదో టెన్త్ క్లాస్ వరకు మామూలుగా చదువుకున్నాం, నెక్స్ట్ ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్, ఇవన్నీ అవి కూడా ఉంటాయి. బట్ ఈ ట్రిపుల్ ఐటీలో, ఐఐటీలో ఇవన్నీ ఫేమస్ ఇన్స్టిట్యూషన్స్ ఇండియాలో ఉన్నాయి, మంచి ఇన్స్టిట్యూషన్స్ అనమాట, ఫేమస్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ. మనం ఎప్పుడైనా సరే మంచి మంచి ఇన్స్టిట్యూషన్లలో మంచి ర్యాంక్స్ కొట్టి దాంట్లో చదివితే మీకు కంపల్సరీగా గుడ్ లైఫ్ ఉంటుంది. తర్వాత గుడ్ లైఫ్, గుడ్ గ్రోత్ ఉంటుంది. Why I'm here? మంచిగా చదువుకున్నా కాబట్టి ఇక్కడ ఉన్నా కదా. ఒక లక్ష మంది రాస్తే ఒక వంద మందికి జాబ్ వస్తుంది. సో లక్షలో మేము ఒకలం. అట్లనే మీరు కూడా ఆ లక్షలో ఒకరు అవ్వాలని చెప్పేసి ఉండాలి. Government school, I studied from government, I'm from a government school. ఇంకా మీకు ఇప్పుడు ఇంకా కనీసం you have a lot of facilities. మాకు అప్పుడు ఫెసిలిటీస్ లేవు, ఏం లేవు, స్కూల్ యూనిఫామ్ కూడా లేదు. మేము ఏదో చెట్టు కింద చదువుకున్నాం. ఓకే, ఆఫ్టర్ డిగ్రీ తర్వాత సెల్ఫ్ ఇంట్రెస్ట్ తోటి మళ్ళీ మంచిగా కోచింగ్లు చేసి అవి చేసి ఇవి చేసి, ఎవరికైతే ఇప్పుడు బిజినెస్ చేయాలంటే ఏం కావాలి? ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు కావాలా లేదా? సో డబ్బులు లేవు. మీరు జీవితంలో బాగుపడాలి. మీ ఇన్వెస్ట్మెంట్ ఏంది? Just an education. Education, your brain, your level of compatibility with the society. నువ్వు ఎట్లా కంపీట్ చేస్తున్నావు సొసైటీలో అనేది దాన్ని బేస్ చేసుకొని నీ ఎడ్యుకేషన్ ఉండాలి. ఏదో చదివినాం కదా, స్కూల్కి పోయినాం కదా అని మాత్రం ఎవ్వరు అట్లా లైట్గా తీసుకోకండి. డోంట్స్ వల్ల చాలా మీకు పోక్సో చట్టం గురించి తెలుసు కదా, మా వాళ్ళు వచ్చి చెప్తున్నారు కదా, చెప్తున్నారా లేదా? పద్దెనిమిది ఏళ్ళ లోపల ఉన్నోళ్ళు మీరు తెలిసి చేసినా తెలియకుండా చేసినా నేరం నేరంగానే పరిగణించబడుతుంది. అనవసరంగా జీవితాలు నాశనం చేసుకోకండి. ఫోన్లో ఏముండదు, it's just an hallucination. అందులో అలా చూసేది చేసేది అంతా ఒక భ్రమ భ్రాంతి మాత్రమే. All are fictional characters. ఎవరన్నా పది మందిని కొడతారా? అసలు అయితే పాసిబుల్ అవుతుందా? కానీ సినిమాలలో పది మందిని కొట్టినట్టు చూపిస్తారు కదా, నిజం అది? So don't be in the trap. నిజం నిజ జీవితంలో అలాంటి ఏవి జరగవు.
నమస్కారం. చాలా షార్ట్గా ముగిస్తా. ఇందాక ఎస్ఐ గారు చెప్పిన వాల్యుబుల్ మెసేజ్ అసలు నెవర్ ఎక్స్పెక్ట్ ఎవరు కూడా. ఆయన మొత్తం పిండి ఎంత అందియాలో అందించాడు. పదమూడు వందల గ్రాములు అంటే షార్ట్గా చెప్తా. మొబైల్లో మన దగ్గర three G four G network వేసుకుంటాం. మే బ్రెయిన్లో రెండు లక్షల మెమొరీ ఉంటుంది, రెండు లక్షల జీబీ మెమొరీ వాడం దాన్ని అసలు. దా- దానికి పదును పెట్టే ప్రయత్నం చేయండి. ఒక ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా మా మలేష్ నా కీర్తి చేసిన మా మలేష్ మా సోదరు సీనియర్ నాకన్నా. మేము బిడ్డ ఆ రోజు కంది ఈ నుంచి చెర్యాలకి నడుచుకుంటూ పోయినాం చదువుకోవడానికి. ఈ రోజు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా కంది వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు సార్. అంటే ఎంత బాగా డెవలప్ అయింది చెర్యాల స్కూల్ అంటే ఒక నాసా లాగా కనపడుతుంది, ప్రయోగశాల అయిపోయింది. ప్రతి సంవత్సరం పెంచి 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 ఇంత బాగా అందిస్తున్నారు అంటే చాలా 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 చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. లక్షల స్కూల్ చదివిస్తున్నా, రెండు సంవత్సరాల నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా, అరే ఇండ్లకు రారా ఇండ్లకు రారా ఇండ్లకు రారా అని. మొన్న రీసెంట్గా మైనారిటీ కోర్టులో ఇద్దరికి ట్రిపుల్ ఎయిట్లో వచ్చిందని చెప్పేసి వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ చేసుకుంటారు. రాజు రాజయ్య ప్రిన్సిపాల్ నా క్లాస్మేట్, పాత విద్యా మందిర్లో నా క్లాస్మేట్. వాడికి నేను చాలా సందర్భాలు చెప్పిన, అరే మైనారిటీ కోటలో రెండు సీట్లు మిస్ అయితే నీకు వచ్చినాయిరా బాబు, నువ్వు సంపాదించింది ఏం కాదు అది, నాకు ఐఐటి కోటలో నా స్టూడెంట్స్కి వచ్చింది నా స్టూడెంట్స్కి వచ్చిందని గొప్ప చెప్పుకుంటాం, నీకు వచ్చింది కాదు అది. మైనారిటీ కోటలో గవర్నమెంట్ స్కూల్లో రెండు వదిలేసుకుంటూ వచ్చింది నీకు అంతే తప్ప నువ్వు సాధించింది ఏం లేదు. నీ దగ్గర ఫ్యాకల్టీస్లే లేరు, ఫ్యాకల్టీస్ మే ఇంప్రూవ్ చేసుకో, నువ్వు అంతా డిగ్రీ బేస్ పెట్టుకున్నట్టున్నావు. కానీ మీరు ఎంత ఎల్లాడినా మా ఫ్యాకల్టీస్ గవర్నమెంట్ స్కూల్ ఫ్యాకల్టీస్ చాలా గ్రేట్ అసలు. మా పిల్లలు కూడా కౌన్సిలింగ్ చేస్తున్నారు మేడం, మ్యాక్సిమం టెన్త్ వరకు లాక్కొచ్చే ప్రయత్నం చేసి ఇక్కడికి అంత అంత దూరంగా ఉంది కదా, మేము నడుచుకుంటూ పోయినాం సార్ పరిస్థితి. ఇక్కడ నుంచి బై వాక్ కందికి వెళ్ళే వాళ్ళం, ఇప్పుడు అక్కడ నుంచి ఇటుకు వస్తున్నారంటే చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాం.
నేనేంటంటే ఇక్కడ నేను టెన్త్ క్లాసు అంటే ఇక్కడ మేము చదువుకునేటప్పుడు సెవెంత్ ఉండే సార్. ఇక్కడ సెవెంత్ క్లాస్ ఉండే, అది ప్రైమరీ స్కూల్. అయితే ఇక్కడ స్కూల్ లేదు. నేనేం చేసిన అంటే ఇక్కడ నుంచి వెళ్ళి మా అమ్మమ్మ దగ్గర చదువుకున్నా. ఇక్కడ దోపేటలో స్కూల్ మంచిగా ఉంది, టీచర్స్ మంచిగా ఉన్నారు అని చెప్పేసి అక్కడ చదువుకున్నా. అట్లాంటిది ఇక్కడ మన స్కూల్ను ఈరోజు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ త్రిబుల్ ఐటీకి ఒక పదకొండు మంది పిల్లలు ఇక్కడ నుంచి పదమూడు మంది పిల్లలు ఇక్కడ నుంచి వెళ్ళిర్రు అంటే ఒక గర్వకారణము. ఇంత మంచి విద్యను అంద అందించినటువంటి ఉపాధ్యాయులకు మరియు ప్రధాన ఉపాధ్యాయులకు హృదయపూర్వక నమస్కారాలు.
నేను ఈ కార్యక్రమం ఎందుకు చేయాలనుకుంటున్నా అంటే, ఒక చిన్న ఒకరోజు మీరు ఒక వాట్సాప్ గ్రూప్లో ఒక వాట్సాప్ పెట్టారు సార్, విలేజ్ గ్రూప్లో ఇంతమంది పిల్లలు మన దగ్గర పాస్ అయ్యారు అదని గ్రూప్లో పెట్టారు, ఒక బ్యానర్ చేసి. ఆ బ్యానర్ని నేను స్టేటస్ పెట్టుకున్నా ఒకరోజు. సుమారుగా నా స్టేటస్ ఒక ఆరేడు వందల మంది చూస్తారు పర్ డే. ఆ చూసిన తర్వాత నాకు చాలా రిప్లైస్ వచ్చినాయి అనమాట. అరే మీ హై స్కూల్లో, మీ గవర్నమెంట్ స్కూల్లో ఇంత అచీవ్మెంట్ జరిగిందా అని చాలామంది నాకు ఫోన్ చేసి కూడా అడిగారు. ఆ రోజే అనుకున్నా, ఏదో ఏదో రకంగా మనం ఎంతో కొంత పాఠశాలకు ఉపయోగపడాలనే ఒక ఉద్దేశంతో ఈ చిన్న కార్యక్రమం నాకు తోచి చేస్తున్నా. అందు అందుకు అందుకోసమే ఈ ఐఐటి సాధించినటువంటి పదమూడు మంది విద్యార్థినులు, ఎందుకు విద్యార్థులు ఎందుకు లేరు కానీ విద్యార్థినులు అందరికీ, నాకు కూడా ఇద్దరు నాకు కూడా ఇద్దరు అమ్మాయిలు సార్, నాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. కాబట్టి రాబోయే తరం కూడా నెక్స్ట్ లెవెల్ ఏదైతే టెన్త్ క్లాస్ చదువుతున్నారో వాళ్ళకు కూడా అడ్వాన్స్గా చదివి ఇంకా ఎక్కువ స్ట్రెంత్, ఇంకా ఈ పదమూడు పదమూడు కాస్త ఇరవై అయ్యేటట్టుగా ప్రయత్నం చేసి మన స్కూల్కి మన జిల్లాలో మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.